Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 29వ తేదీ 4వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంతను అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఈ వారం చూస్తున్నారు కదా, మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. చూద్దాం ఈ వారం ధరల విషయానికి వస్తే. అలానే మరి ముఖ్య గమనిక, వీడియోని తప్పకుండా లైక్ చేసి కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనం అయితే ఈరోజు స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు ఏనా పళ్ళలో ఉన్నాయనా?
4.
రెండు కూడా నాలుగే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.15.
1.15 ఫ్రెండ్స్. మరి 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. భరోసా బాగున్నాయా?
1.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
Jonnagiri.
మన జొన్నగిరి వాసస్సులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
99 08049289
99080492 last 89. ఈ విధంగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది కదా మనకు. ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు?
1.60.
1.60, 1,60,000, 1,60,000గా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళలో ఉన్నాయి అన్ని కలిపినాయి?
అన్నీ కలిపినాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ములకల పెంట, ములకల పెంట, గుత్తి మండలం,
ములకల పెంట. ఏది మండలం దానికి? గుత్తి మండలం, అనంతపూర్ జిల్లా.
అనంతపురం.
నెంబర్ చెప్పండి.
63 04 94 57 57 57.
63 04 94 57 లాస్ట్ మళ్ళీ 57. ఈ విధంగా కనిపిస్తుంది కార్డు వివరాలు. కార్డు కనిపిస్తున్నాయి మనకు.
78 చెప్పాను.
ఏనా రెండు జతలు మీవేనా? ఇవి ఏం చెప్తున్నారు కాడి రేటు?
రెండు జతలు ఇవే.
ఇవి 1.40, 1,40,000 గాను, 1,40,000 గాను.
1.40 చెప్పాను.
ఇవి 1,60,000, 1,60,000 కానీ చెప్తున్నారు.
1.60 చెప్పాను.
మరి రెండు జతలు గెలలు పోతున్నాయి. భరోసా గిరక బండికి కూడా వస్తాయంటారా?
బండి గెలిచినవి. గిరికి బండి గెలిచింది ఫస్ట్ పేజ్, సెకండ్ పేజ్.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలూరు.
ఇక్కడే ఆలూరు వాసెస్లో, మన కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
95 73 57 12 50 50.
95 73 57 12 లాస్ట్ 50. మరి ఒకవేళ రైతులు ఒక్కటి కూడా ఏమైనా మాట్లాడుకునే అవకాశం ఉండదా ఇందులో?
ఇస్తాను.
నచ్చిన రేటు మాట్లాడుకోవచ్చు. అనా ఏం చేతలా?
మనం నాలుగు చేతులు.
నాలుగు చేతులేనా? ఇవేం చేస్తారు ప్రస్తుతానికి?
1.30,
1.30, 1,30,000 గాను. ఇవి 1,25,000, 1,25,000 గాను.
1.25.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మలగవెల్లి.
మన ములుగు ఆశీస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
దివాకర్ నా పేరు. 81 25 62 79 39.
81 25 62 79 లాస్ట్ 30.
అన్ని చూసుకోమని అవి మనవే.
ఇవి కనిపించేవా? అవి ఏం చెప్పినారు?
1.30.
1.30. రైట్.
ఏం చెప్తున్నారన్నా? 1.40, 1,40,000. ఎక్కడి నుంచి వచ్చారు? తీగలగట్టు. గెలలు బాబోతున్నాయా? రైతులేనా?
రైతులు.
నెంబర్ చెప్పండి.
75 69 18 12 74.
75 69 18 12 74. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా వారిని ఒకటే కనిపిస్తుంది. ఇది మనకు ఒకటే ఉండదా? ఏం చెప్పినారు?
68 చెప్పిన. 68.
68, 68,000 చెప్తున్నారు. ఎక్కడ, ఏ పక్క వస్తుంది సేద్యంలో? అది ఎడం పక్క.
ఎడం పక్క.
ఎక్కడి నుంచి వచ్చారు?
గట్టిపల్లె.
మిట్టుపల్లె. నెంబర్ చెప్పండి మీది.
62
62 81 8000 లాస్ట్ 76.
8000 76.
ఏం చెప్పినారు?
1.40 చెప్పినామన్నా.
1.40, 1,40,000.
40.
ఉన్నాయా సేద్యానికి?
చేతన మన గుండ్లకొండనా.
ఎక్కడి నుంచి వచ్చారు? గుండ్లకొండ. రైట్.
60 96 78 08 66.
80 96 78 08 లాస్ట్ 66. తిప్పు. గుండ్లకొండ వాసెస్లాట ఉండి ఉండండి. ఏనా పళ్ళు ఉన్నాయా?
నాలుగు వందలు.
ఎన్ని పళ్ళు?
నాలుగు.
రెండు నాలుగు పళ్ళు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.35.
1.35, 1,35,000గా చెప్తున్నారు. మరి భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఎరకల చెరువు.
ఎవరు?
ఎరకల చెరువు.
ఎరకల చెరువు.
95 95 53 26 26 94.
94 95 53 26 26 లాస్ట్ 94. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళు ఉన్నటువంటి సేదెప్ కోడెలట. అటువంటి చూస్తున్నారు కదా, కాడైతే ఈ విధంగా ఉన్నాయి.
నువ్వు అడిగిన కాడి నాకు ఇచ్చేది.
ఏం చెప్తున్నా కాడి రేటు?
1.30.
1.30, 1,30,000. ఎన్ని జతలు వచ్చినాయండి ఈ వారం?
ఒక 5 చేతులు.
5 జతలు వచ్చినాయనా? వాటికి మంచి సైజు కాడి ఇవేనా ఇంకేమైనా ఉన్నాయి? ఇవే అంటారు. భరోసా బాగున్నాయా సేద్యానికి? మన బెడకల వాసెస్సులు విశ్వగారివి, బళ్ళారి జిల్లా బళ్ళారి తాలూకా. నెంబర్ చెప్పండి మీరు.
97 43 13 33 67.
97 43 13 33 లాస్ట్ 67. రైట్.
దూరం కడతారా?
ఎలా పెద్ద మీవేనా? చూస్తారా?
ఇవేనా? ఎంత? 1 4 1,04,000. రాధన వాసస్సులవి 1,04,000కి ఎర్ర ఇచ్చినారట. గుంట కట్టడానికి వెళ్తున్నారు. ఏం చెప్తున్నారు కాడి?
1.16 చెప్తాను.
1.16, 1,16,000, 1,16,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? పెండేకల్ వాసస్సులు. ఫ్రెండ్స్ మరి వీటిని అయితే 1,90,000గా చెప్పారు. ఉదయాన్నే మరి వీటి వివరాలు సేకరించి వీడియో అప్లోడ్ చేశాం ఫ్రెండ్స్. మరి తుమ్మలూరు వ్యాసెస్లో ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. 1,90,000 చెప్పారు. సపరేట్గా వీడియో చేయడం జరిగింది. మొత్తం ఇక్కడ తుమ్మలూరు వ్యాసెస్లో అన్నమాట. గారు ఎన్ని జతలు వచ్చినా ఈ వారము?
నమస్కారం బాబా. 1 2 3 ఆడో జత ఇవి మనవి.
ఈ జత మొత్తం 4 జతలు.
4 జతలు ఆడో జత ఉండవు బండి కట్టేసిన.
అవునవునా. ప్రస్తుతానికి కాడి రేట్ ఏం చెప్తున్నారు?
ఇవి 1.55, ఆ 1.60, ఆ 1.45, ఇవి 1.55.
1,45,000. ఇవి 1.55, 1,55,000. భరోసా భరోసా బాగున్నావు కదా అన్నీ.
ఓకే దూరమే. నువ్వు ఆడనా కట్టుకున్న వాళ్ళు రైతులు గ్యారంటీ ఇద్దాం.
రైట్, నెంబర్ చెప్పండి మీరు.
99 08 98 74 19.
99 08 98 74 19. ఈ 4 జతల్లో మీరు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే మరి తుమ్మలూరు వ్యాసెస్లు మన ఆలూరు మండలం, కర్నూలు జిల్లా, రామన్న గారివి ఈ జతలో. అలానే ఈ జత అర్ని. రైట్,
ఇంకో జత
ఈ జత అదే అదే తిప్పుతలే మరి ఇంకా. ఏం చెప్తున్నాను కాడి?
1.20.
1.20, 1,20,000. దట్టంగా కనిపిస్తున్నటువంటి ఏం చెప్తున్నారు ఇవి?
1.30 చెప్తా.
1.35, 1,35,000గా చెప్తున్నారు. మరి భరోసా బాగున్నాయా?
బాగా
ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారం?
రెండు కార్డులు ఇచ్చాను.
2 జతలు వచ్చినాయి. ఉన్నాయా ఇంకొకటి పోయినాయా?
పైన కార్డు పైన
అవునవునా. నెంబర్ చెప్పండి మీరు.
91
91 00 52 60 లాస్ట్ 12.
52 60
నమస్తేనా. నేను పట్టుకొచ్చినావా?
పట్టుకొచ్చిన అమ్ముతీవి.
కనిపిస్తున్నటువంటి నమస్కారం నాన్నగారు, ఎన్ని జతలు వచ్చినాయన్నా?
నమస్తే అన్న. అన్న ఇటుకు రెండు జతలు వేసుకొచ్చినావునా?
ప్రస్తుతానికి మన పత్తికొండ మార్కెట్ కానీ 2 జతలు వచ్చినాయి అంటారు.
అవునవునా అన్న, ఇది 6 బళ్ళు ఉంది, ఇది వేసింది అన్న.
ప్రస్తుతానికి ఏమైనా పొలంలో ఉన్నాయి ఇవి? రైట్. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.45.
1.45, 1,45,000 ప్రైస్. మరి కనిపిస్తున్నాయి కదా అవి. మరి భరోసా బాగా సేద్యానికి అంతే అంటే రైట్.
గెలిం కట్టుకున్నాక డబ్బులు, ఇంటికాడ వచ్చినా కానీ కట్టి చూసుకున్నాక డబ్బులు తెచ్చింది.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
రైతు కుద్దరు కానీ ఇస్తా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మమ్మీ కథనాది గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా, చాంద్ బస్ వాసెస్ ఇస్మాయిల్ గారు. ఈ జత మీవేనా?
ఆడ కూర్చున్నాడు చూడు.
మరి రెండు జతలు అంటే మరి ఇంటి దగ్గర ఏమైనా ఉన్నాయంటారా?
ఇంటి దగ్గర ఇంకా 8 జతలు అంత కట్టి చూపించి డబ్బులు తెచ్చుకుంటే ఇంటికాడ
రైట్. అవకాశం ఉందా? నెంబర్ చెప్పండి మీరు.
63 01 70 23 53.
53 లాస్ట్ ఇద్దరికి ఒకటి పరి ముంచుతున్నా
ఇద్దరు పట్టుకు
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.28
1.28, 1,28,000గా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మరి?
భరోసా బాగుంది. ఆధార్ మాదిరి 96 40
నెంబర్ చెప్పండి మీరు. 96 40
4 42
42. అన్నా బాగున్నావా?
మరి 21
21.
3 9 07 ఉండాలి.
అవునవును. లాస్ట్ 96 4 22 13 40 లాస్ట్ 7.
9 6 4 22 13 40 7.
రైట్.
భజన
మా టైం బాగాలేదు.
భజన చెప్తేనే తెగేది.
ఫస్ట్ ఎద్దులు దండిగా ఉన్నవి గంట అన్నయ్య పడితే ఎక్కడి నుంచి ఇస్తావు ఎద్దులు?
నువ్వు లోపల ఏం చెప్తావు?
ఉండవన్నా వచ్చి 1.5 చెప్తే
ఇవేం చెప్తున్నారు కాడి రేటు? 1,05,000 ప్రైస్. మరి 1,05,000గా చెప్తున్నారు. అలానే ఈ జత పాటు ఇవి మీవి కదా?
ఇవి మా నాయనవా?
అవునవును. ఇవేం చెప్తున్నారు ప్రస్తుతానికి?
ఇవి 1.20 చెప్తే.
20, 1,20,000 ప్రైస్. మరి 1,20,000 చెప్తున్నారు. ఈ రెండు జతలు పళ్ళని కలిపినాయా? భరోసా బాగున్నాయా రెండు జతలు?
బాగున్నా బాగున్నా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కర్ణాటక.
కర్ణాటక వాసిస్తున్నారు. నెంబర్ చెప్పండి.
91 77 22 51 77.
91 77 22 51 లాస్ట్ 77. రైట్. ఇది కదా పెద్దవి మాసం పోయినాయి, బేరం అయింది చూసి.
ఏ గణ గణ
అవునా? గన గన.
కాలేము.
ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి? 1,05,000, 1,05,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి కనిపిస్తుంది కదా మనకైతే. రెండు ఆరే ఉన్నాయా? అవునవునా. భరోసా బాగున్నాయా గిలాలో?
బరాషి ఆడను బాగా కట్టుకున్నాం.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? గుడికల వాసస్సులో మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
99 63 00 40
99 63 00 40 61. ఇవేనా? ఈయన పళ్ళలో ఉన్నా నీ కలిపినా?
ఆరు వాళ్ళు, ఇది 6 వల్ల సగం.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
తిరువగలను.
తురవగాల వాసేస్తున్నారు. నెంబర్ చెప్పండి.
96 76.
96 76, అదే 96 76 0307 లాస్ట్ 11.
96. 0307. 11.
గిన్నెలు బాబోతున్నాయి కదా. అదే మరి ఏం చెప్తున్నారు ఇవి?
80 చెప్పిన.
85,000, 85,000గా చెప్తున్నారు. ఇది ఒకటి సింగిలా మరి?
ఇది ఒకటి సింగిల్.
ఇదేం చెప్తున్నారు?
99 08 96 92 41.
99 08 96 92 40 1 41 లాస్ట్.
కడవిల్ల.
అడవిలో వ్యాసెస్లో ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. 95,000, 95,000గా చెప్తున్నారు.
95, కడవిల గ్రామం, ఎమ్నూరు మండలం, కర్నూలు జిల్లా.
నెంబర్ చెప్పండి.
96 42.
96 42 30 35 32 లాస్ట్ 92.
35 32. 5 32. 92.
మరి ఇవేం చెప్పినారు కాడి రేటు? ఇవి 1.5, 1,05,000, 1,05,000 గాను.
1.5 చెప్పినాను.
అవతలవి 1.15, 1,15,000, 1,15,000గా చెప్తున్నారు.
1.15.
ఎక్కడి నుంచి వచ్చారు? అనంతపురం పక్కన పల్లెనా అనంతపురేనా? ప్రజెంట్ లొకేషన్ అనంతపురం వాసస్సులు. మీ పేరు? వ్యాపారమా? నెంబర్ చెప్పండి మీది.
97
97 04 26
86 15.
86 లాస్ట్ 15. ఈ విధంగా కనిపిస్తున్నాయి రెండు జతల వివరాలు అయితే. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మరి దాదాపు ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టే. సంతతి ఈ విధంగా కనిపించింది మనకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.30.
1.35, 1,35,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి బిగ్ సైజులో ఉన్నాయి సీమా కార్డు.
చూసుకోవచ్చు.
రైతులేనే వ్యాపారమా?
రైతులు కాదు, వ్యాపారస్తుడే.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇవి అక్కడ ఆవేరు నుండి వచ్చాయి.
హావేరు వ్యాసెస్. నెంబర్ చెప్పండి మీది.
నెంబర్ 99 89 11 60 77.
99 89 11 60 లాస్ట్ 77. హావేరు అని చెప్తున్నారు. మరి ఇక్కడ లొకేషన్ చెప్పలేము. ఆల్మోస్ట్ కంప్లీటెడ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.